Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో బాహుబలి గురించి అయితే మనం ఎప్పటి నుంచో చూసినాం కదా. సో ఇప్పుడు బాహుబలికి సంబంధించిన ఇంకో మంచి అప్డేట్ వచ్చిందనమాట. ఏంటంటే Baahubali the crown of blood అనేసి అయితే సపరేట్గా ఒక యానిమేటెడ్ 2D animation సంబంధించిన అఫీషియల్గా ఒక ట్రైలర్ అయితే వచ్చిందనమాట. ఆ ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. కమింగ్ టు ఈ ట్రైలర్ వచ్చేసరికి అయితే మీకు డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో అవైలబుల్, యూట్యూబ్ ఛానల్లో డ్యూరేషన్ చూసుకుంటే 1 minute 46 minute డ్యూరేషన్తో పాటు కూడా ఉంది. చూసేద్దాం. ఇక్కడ మనకి ఎట్లయితే మాహిష్మతి కోట అదంతా కూడా ఉంది కదా, సేమ్ అట్లనే 2Dలో బాగానే తీసిరన్నమాట. అండ్ లొకేషన్స్ సీనరీస్ బాగున్నాయి. కథ ఎప్పుడుదంటే ట్రైలర్లో మనకు మెన్షన్ చేసేసి అన్నమాట. స్టార్టింగ్లోనే ఇది భల్లాలదేవుకి బాహుబలికి ఇద్దరికి మధ్యన కొట్లాటలు స్టార్ట్ కాకముందుకు, అంటే వీళ్ళకి కొంచెం జంగుగా ఉన్నప్పుడే ఈ ఏమంటారు ఈ స్టోరీ నడుస్తుంది అన్నమాట. సో ఈ స్టోరీ వచ్చేసరికి అయితే పెద్దగా ఏం లేదు భయ్. ఏంటంటే ఆల్రెడీ ఒక రక్తదేవ్ అనేసి ఒక ఏమంటారు ఇన్వేడర్ ఉంటారు, అతనిది కాన్సెప్ట్ అనమాట. మధ్య మధ్యలో చిన్న స్టోరీస్ ఉన్నాయి. ఇక్కడ రక్తదేవుని స్వాడ్ ఏదైతే ఉందో బాగా చూపించారు, ఆర్మరు అవంతా కూడా చాలా బాగా అనిపించింది. యానిమేషన్ చూసుకుంటే పర్లేదు భయ్, జర మంచిగా అనిపించింది. అండ్ దీంట్లో మిషన్స్ కానీ అవి ప్రొజెక్టైల్స్ ఉంటాయి కదా, సో అవి కూడా బాగుంది. అండ్ ఇక్కడ నాకు డీసెంట్గా అనిపించింది యానిమేషను. అండ్ ఇది ఎవరయ్యా అంటే the legend of Hanuman ఉన్నారు కదా, వాళ్ళే తయారు చేసారంట. నాకు ఇక్కడ సేమ్ అట్లనే ఫీల్ అయితే కనిపిస్తుంది యానిమేషన్స్ అవన్నీ కూడా. అండ్ ఇక్కడ మనకి బాహుబలి రథం ముందు భల్లాలదేవి తీసుకున్న బ్లేడ్స్ ఉంటాయి కదా, అలాంటి మెషిన్ 2Dలో బాగా చూపించారు. సో ఇక్కడ ఒక డైలాగ్ వస్తుంది అన్నమాట, రక్తదేవుడు ఈ మాహిష్మతిని ఏమంటారు గ్రిప్లో తీసుకొని ఇంకా రాలేడు, నాశనం చేయడానికి వచ్చినాను ఒక డైలాగ్ ఉంటుంది. అంటే మీనింగ్ వేరే ఉంది కానీ వర్డ్స్ వేరే ఉన్నాయి. నేను ఆ మీనింగ్ వచ్చేటట్టు వర్డ్స్ చెప్తాను అంతే, ఇంకేం లేదు భయ్. యానిమేషన్ బాగుంది భయ్, డిఫరెంట్ స్టైల్ అండ్ కొంచెం షెల్ షేడింగ్ అంటారు. సో ఆ షెల్ షేడింగ్ లాంటి ఫీచర్స్ అలా కనిపిస్తున్నాయి నాకు యానిమేషన్లో. అంటే మీరు అనొచ్చు ఏందన్నా కొత్తగా చెప్తున్నావు ఏంటి అంటే, నాకు కొంచెం అంటే యానిమేషన్ సైడ్ కూడా కొంచెం చేసినవి, సో అట్లా కొంచెం ఐడియా ఉంది. ఇక్కడ షెల్ షేడింగ్ అయితే చూపించారు అన్నమాట, బాగా అనిపించింది cel shading. And can the unite brotherhood అనేసి వీళ్ళిద్దరు కలిసి వాడిని డిఫీట్ చేస్తారు. మళ్ళీ మనకి ఏవైతే సైన్యం వచ్చినప్పుడు ఆ బ్యాటిల్స్ ఉంటాయి అవన్నీ కూడా చూపించారు. మోస్ట్లీ ఏవైతే హార్డ్ కోర్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది అంతగా నచ్చకపోవచ్చు, ఎందుకంటే ప్రభాస్ లుక్ అయితే కొంచెం డిఫరెంట్ ఫేస్ లుక్స్ అయితే వచ్చినాయి అనమాట. దీంట్లో ఎగ్జాక్ట్గా రాలేవు పోయి మిగతా వాళ్ళకంటే కొంచెం ఎట్లా అట్లా వచ్చింది, కానీ ప్రభాస్ది కొంచెం స్లైట్ చేంజ్ ఉంది, బలాలేదు కూడా కొంచెం చేంజ్ ఉంది. అండ్ రమ్యకృష్ణ గారిది కానీ కట్టప్ప గారిది కానీ నాగార్జున గారి వీళ్ళందరిది కూడా ఫేసెస్ అయితే కొంచెం అలానే అనిపించింది, సెట్ అయింది వాళ్ళది. సో పర్లేదు, ఒకవేళ ఇట్లా బాహుబలి దాని మీద ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ ఏమైనా కావాలి, అప్డేట్స్ కావాలి అన్న వాళ్ళకి ఇది ఒక మంచి అప్డేట్ అనమాట. అండ్ ఇక్కడ పైన ఆబ్వియస్గా మనకు అందరూ తెలిసింది ఎస్ఎస్ రాజమౌళి అని పైన కింద పెట్టి, కింద బాహుబలి క్రౌన్ ఆఫ్ బ్లడ్ అనేసి అయితే పెట్టింది. సో దీంట్లో కూడా ఏమన్నా బ్యాక్ స్టాబింగ్ ఉందా లేకపోతే ఏంది కథ అనేసి అయితే చూద్దాము. ఎన్ని రోజులు లేదు పోయి May 17th రోజున Baahubali the crown of blood అనే ఆబ్వియస్గా వెబ్ సిరీస్ కిందకి తీసుకో, లేకపోతే యానిమేటెడ్ సిరీస్ ఇది. సో దీనికి సంబంధించిన రివ్యూ నా ఒపీనియన్ తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి బై. అండ్ ఎలా అనిపించింది బాహుబలి ఫ్యాన్స్ లేకపోతే ప్రభాస్ ఫ్యాన్స్ మీ ఒపీనియన్స్ ఏంటంటే ఒకసారి కింద కామెంట్ చేయండి బై. వెయిట్ చేస్తారా లేదా అనేసి. వీడియోకైతే ఇంత బై, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.